జై శ్రీరామ్. మీ శివరాములు, బజరంగ్ దళ్ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్. తెలంగాణ రాష్ట్రంలో భాగ్యనగరంలో ఈరోజు ఘట్కేసర్ ప్రాంతంలో మరి గోరక్ష చేస్తున్నటువంటి బజరంగ్ దళ్ కార్యకర్త సోను అనే కార్యకర్త పైన ఇబ్రాహిం అనే వ్యక్తి కాల్పులు జరపడం జరిగింది. అక్రమంగా గో రవాణా చేస్తున్నటువంటి వ్యక్తిని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చి వెళ్తే మరి 100కు కాల్ చేసి కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ రాకపోయేసరికి కార్యకర్త దాన్ని వెంబడించడం జరిగింది. ఆ తరుణంలో ఉగ్రవాది అయినటువంటి ఇబ్రాహిము కాల్పులు జరపడం జరిగింది. మరి ఈ ప్రభుత్వము అక్రమంగా గో రవాణా చేస్తున్నటువంటి వ్యక్తులకు గన్నులు ఇచ్చిందా అని కూడా బజరంగ్ దళ్ ప్రశ్నిస్తూ ఉంది. ఇది చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. దెబ్బకు దెబ్బ బజరంగ్ దళ్ ఖచ్చితంగా తీస్తుంది. రేపట్లోగా అతన్ని అరెస్ట్ చేయకపోతే ఖచ్చితంగా బజరంగ్ దళ్ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టబోతామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ దుండగులను ఎంతమందిని మీరు పోషిస్తారో పోషించండి, మాదేందో మేము కూడా చూపిస్తాం. జై శ్రీరామ్.
बड़े लोग आए ना।
వీడు ఇబ్రాహిము ఫైర్ చేసి వీడు
ऑलरेडी कितने के बार कॉलिंग भी करा सर।
ఈ చాలా మంది మన ఎంఐఎం కార్పొరేటర్, కిషన్ బాగ్ కార్పొరేటర్ మన ఎంబడి ఉన్నారు. ఇబ్రాహిం నిజాం, వీడు ఇబ్రాహిం.
बादलपुरा सेक्टर उसका जनरल सेक्रेटरी है।
ఇది మన లంగ్స్ కానీ
లోపల తెలియదు కదా. అది ఏం చేస్తే లెడ్ కదా, ఇటు తిరుగుతుంది.
ఎక్స్రే
రాత్రి ఎవరైనా ఉంటారు ఇంకా?
మేము ఉంటాం.
నేను చెప్తాను. జయపాల్, పవన్.
గణేష్.
పవన్.
పవన్, పవన్ అన్న, పవన్ భాయ్.
కొద్దిగా సైడ్ రండి డాక్టర్ సార్, ఫస్ట్ కొద్దిగా సైడ్ రండి సార్.